సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి అయిన దేవుడు మనల్నందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశానికి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతి పరిశుద్ధ దినమందు, ఆదివార దినమందు విశ్వాసులట దేవుని ఆలయానికి వెళ్తారు. ప్రియ ప్రేక్షకులు, మీరు వెళ్ళటం లేదని నేను చెప్పటం లేదు, కానీ విశ్వాసులు లేదా క్రైస్తవులు అనేవారు దేవుని ఆలయానికి ప్రతి ఆదివారం వెళ్తారు. మధ్యలో కొన్నిసార్లు కూడా వారు వెళ్తూ ఉంటారు. ఎందుకు వెళ్తారు అంటే, కొంతమంది అనుకుంటా ఉంటారు, ఎవరో ఆయన పాదిరున్నారంటే ఆయన మాట్లాడతారంట, ఇంకేదో చెప్తారంటే ఆయన చెప్తాడు, ఒక బిషప్ చెప్తారు. అది కాదండోయ్. దేవుని ఆలయంలో ఆశ్చర్యమైన విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని ఆలయంలో దేవుడు మాట్లాడతాడట, సూటిగా మనుషులతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడేది ఎప్పుడు మేము చూడలేదండి, ఎవరు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అదే నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉన్నాను. అక్కడ నిలబడిన వ్యక్తి ద్వారా ప్రభు మాట్లాడతాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. సియోను సంఘంలో సభ్యులకు అదే మాట నేను చెప్తాను, మాట్లాడువాడను నేను కాదు, కానీ నేను నమ్మిన దేవుడు నా స్వరాన్ని వాడుకుంటున్నాడు. ఆయన నా ద్వారా ఆయన మాటలు ఆయన తెలియచేస్తూ ఉన్నాను అన్న మాట నేను వారికి తెలియచేస్తూ ఉంటున్నాను. ప్రియ ప్రేక్షకులు, బైబిల్లో ఉంటున్న గ్రంథాల్లో కొన్ని పత్రికలు కూడా ఉన్నాయి. అపోస్తులైన పౌలు అనే భక్తుడు కూడా పత్రిక రాశాడు, పత్రికలు రాశాడు, చాలా పత్రికలు. వాటిలో తెస్సలోనికయ అనే ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు 2 పత్రికలు రాశాడు. ఆ 2 పత్రికల్లో మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయంలో, ఇవన్నీ మీకు ఎలా అంటే ఆయన ఇచ్చిన గ్రంథంలో ఉండే మాటలే నేను మీకు తెలియచేస్తాను, నా మాటలు కాదండోయ్, ఆయన ఇచ్చిన మాటలు మీకు వినుట వలన మానవునికి విశ్వాసం కూడా కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయంలో దాదాపు 28 వచనాలు ఉంటా ఉన్నాయి. 17వ వచనాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉన్నాను. అక్కడ రాయబడిన మాటలు, ఇదిన మన టైటిల్ ఏంటంటే ఎడతెగక చేయుడి. వింటున్నారా? ఎడతెగక చేసేటివి చాలా ఉన్నాయి. కొంతమంది మర్చిపోయో మరేమో కానీ ఒక 2 దినాలైనాక బ్రష్ చేస్తుంటారట. కొంతమంది ప్రతిదినం బ్రష్ మంచి అలవాటు అని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు.
ఎడతెగక చక్కని నీరు త్రాగాలి మనము. ఇవి మనకు శరీర సంబంధమైన ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కలిగి ఉండాలి అంటే, ఆత్మ సంబంధమైన వాటిని మనము తెలుసుకోవాలంటే, ఆత్మపూర్ణులుగా మనము జీవించాలంటే, ఆత్మ దేవునితో చక్కని సహవాసం కలిగి ఉండాలంటే, ఆత్మ సంబంధమైన విషయాలు ఏవో అనేది మనము తెలుసుకోవాలి అంటే ఎడతెగక చేయుడి. ఏం చేయాలి? అపోస్తలుడైన పౌలు ఆ సంఘానికి రాస్తూ 17వ వచనంలో రాస్తాడు, ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయుడి. దానికి లిమిట్ లేదండోయ్. అరగంట చేద్దాం, 10 నిమిషాలు చేద్దాం. కొన్నిసార్లు సేవకులు చెప్తూ ఉంటారు, భక్తులు చెప్తూ ఉంటారు, ఒక 10 నిమిషాలు చేయండి, ఒక 20 నిమిషాలు చేయండి. ఒక వ్యక్తి ఒక 5 నిమిషాలు వాకింగ్ చేయడంలో ఏం కలుగుతుంది? ఒక వ్యక్తి ఒక 50 నిమిషాలు వాకింగ్ చేయడంలో ఏమి కలుగుతూ ఉంది? అదే విషయంలో ఎడతెగక ప్రార్థన చేయడంలో అద్భుతాలు మహత్కార్యములు జరుగుతాయి. లెక్కలేనన్ని అద్భుత క్రియలు ఆయన చేసే దేవుడు అని యోబు భక్తుడు పలుకుతాడు. అంతా కోల్పోయాడు యోబు భక్తుడు, ఏమి లేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకు మహిమ కలుగునుగాక అని పలికిన యోబు భక్తుడు అంటాడు, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. నమ్ముతున్నావా? ఎడతెగక ప్రార్థన చేయడములో ఏం కలుగుతుంది అనేది ఉన్న 10 నిమిషాల్లో నేను మీకు తెలియజేసి నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియ ప్రేక్షకులు, ఈ సమయంలో అనేకులు ప్రార్థన చేశారు. యేసుక్రీస్తు ప్రభువే పరలోకంలో ఉంటున్న దేవుని కుమారుడే నరుని నశించిన దాన్ని వెదకి రక్షించడానికి భూమి మీదికి వచ్చిన యేసు ప్రభు తన జీవితంలో ప్రార్థనకు ప్రాధాన్యత ఇచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ 2026లో ప్రభు కొన్ని కార్యాలు సంఘం పట్ల నెరవేర్చాలి, వ్యక్తిగత జీవితంలో నెరవేర్చాలి అని తలస్తా ఉన్నప్పుడు ప్రభువు తెలియచేసిన విషయం ఐక్య ప్రార్థన ప్రభావ ఫలితములు అన్న టైటిల్ ఇచ్చాడు. మరొకసారి మీకు కూడా తెలియచేస్తున్నాను. ఐక్య ప్రార్థన ప్రభావ ఫలితములో 26వ సంవత్సరంలో 360 ఆల్రెడీ 8 దినాలు అయిపోయింది, 9వ దినంలోనికి ప్రవేశించిన. ఈ ప్రార్థనలు ఐక్య ప్రార్థన ప్రభావ ఫలితాలు అనేది 360 దినాలు చేయాలని చెప్పి ఒక తీర్మానంలోనికి వచ్చాం. దేవుని ఆలయంలో తప్పకుండా 5 నుంచి 7 మంది తప్పకుండా ఈ ప్రార్థనలలో ఏకీభవించడం జరుగుతుంది. ఎందుకంటే పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన జరిగిస్తాడు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. అనేక మంది ఈ ప్రార్థనలు చేశారు కాబట్టే అద్భుత క్రియలు వారు చూడగలిగినారు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పేతురు అనే భక్తుడు చెరసాలలో ఉంటే సంఘమైతే అత్యాసక్తితో వారు ప్రార్థన చేశారట. ఎందుకంటే పేతురు ఒకవేళ చనిపోతే సువార్తకు ఆటంకం రావచ్చేమో, జరగవలసినంత సువార్త జరగదేమో. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు ఆయనను చెరసాల నుంచి బయటికి, జైలు నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. అలా బైబిల్లో అనేకమైన ప్రార్థన ద్వారా ఫలితాలు దొరికినట్లు మనము వాక్యంలో కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, ప్రార్థన అనేది మానవుడు తన స్వరాన్ని విప్పితే పరమందున్న దేవుడు వింటాడని వాక్యం. అదే ప్రార్థన అండోయ్. నీవు చేసిన మొర ఆ దేవుడు విని జవాబిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే అంటాడు, నాకు ఆయనే చెప్పాడు యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో. 2వ వచనంలోనేమో మాట ఇచ్చి నెరవేర్చు యెహోవా, దాన్ని స్థిరపరచు యెహోవా ఈ విధముగా సెలవిచ్చుచున్నాడు, నాకు మొరపెట్టుము, నీవు గ్రహింపలేని వాటిని నేను నీకు తెలియచేను. జవాబు దొరకటం లేదా జీవితంలో? వివాహం కలగలేదని నిరుత్సాహమా? అడుగుతున్నావు, నువ్వు అడగటం లేదని కాదు. నువ్వు ఏ మతానికి ఏ కులానికి చెందావో నాకు తెలియదు. దేవుని అనే వ్యక్తి దగ్గరికి, దేవుడు అనే మహాగణుడి దగ్గరికి నువ్వు వెళ్తున్నావు, కానీ విశ్వాసంతో నీవు అడుగుతా ఉన్నావు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఈ ఎడతెగక అడగండి. బైబిల్లో ఇంకో స్త్రీ ఉంటా ఉంది.
దేవుడు ఆమె గర్భాన్ని మూసేశాడంట. ప్రేక్షకులు, దేవుడే గర్భాన్ని మూస్తే ఇంకా గర్భం ఎలా తెలుచుకుంటుంది? ఆవిడకు తెలుసు దేవుడే గర్భాన్ని మూసేశాడని. ఏ దేవుడు గర్భాన్ని మూసాడో ఆ దేవుని ఆలయంకే వెళ్ళిపోయింది. నీవే మూసావు, నీవే తెరవాలి, నా కుమారుని ఇస్తే నాకక్కర్లేదు ఆ కుమారుడు, కానీ నీకు ఇవ్వాలని నేను మొరపెట్టుకుంటున్నాను, నీకు కుమారుని నేను ఇవ్వాలని, నీ సేవకి ఇవ్వాలని ఆశిస్తున్నానని ప్రార్థన చేస్తే గర్భఫలం ఇచ్చాడు, లేదా గర్భాన్ని తెరిచాడు. పరిశుద్ధమైన వాక్యపు సందేశం ఇచ్చిన తర్వాత ఒక తల్లి అంటా ఉంది, అయ్యా 7 సంవత్సరాలైంది, కానీ ఎడతెగక ప్రార్థన చేసి ఒక దినం దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? ఈ దినం చేస్తాడో రేపు చేస్తాడో ఆయనకు తెలుసు ఎప్పుడు కార్యాన్ని సఫలపరచాలో. కానీ ప్రార్థిస్తున్న వ్యక్తిగా ఈ దినం ఈ వాక్యం వింటున్నావా? ప్రియ ప్రేక్షకులు, ప్రార్థనలో ఆశీర్వాదం ఉంటుంది, ప్రార్థనలో శక్తి ఉంటా ఉంది, ప్రార్థనలో జీవం ఉంటా ఉంది, ప్రార్థనలో జవాబు దొరుకుతుంది, ప్రార్థనలో దేవుని శక్తిని మనము పొందుతాం. ప్రార్థన ద్వారా సాధ్యమైన వాటిని నీవు నేను పొందుతామని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన ద్వారా విజయవంతులమైతామని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన ద్వారా ఊహించని కార్యాలు జరుగుతాయని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఈ ప్రార్థన అనే పరికరాన్ని నీవు ఉపయోగిస్తున్నావా? అన్ని పరికరాలు ఉపయోగించాయి, అన్ని వ్యర్థమైపోయావేమో. కానీ ఇద్దరం ప్రభు ఈ మాట చెప్పమంటున్నాడు, నా కుమారునికి నా కుమార్తెకు చెప్పు. ఎక్కడనో నిరుత్సాహంలో ఏదో వింటా ఉన్నారు, ఆ సెల్ ఫోన్లో వచ్చేది ఏదో వింటా ఉన్నారు, వాళ్ళకు చెప్పు, విశ్వాస సహితమైన ప్రార్థన నీలో ఉండే రోగం వెళ్ళిపోతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన నీ అవసరతలు తీర్చబడతాయి. విశ్వాస సహితమైన ప్రార్థన అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా పొందుతామని ప్రభు సెలవిస్తూ ఉంటే, సర్వలోకాధిపతి అయిన ప్రభు సెలవిస్తూ ఉంటే, భూమి ఆకాశములను సృజించిన దేవుడు సెలవిస్తూ ఉంటే, ఆనాడు యుద్ధంలో ఇశ్రాయేలు ప్రజలకు కర్ర చాపితే సముద్రం పాయలైపోయింది. ఆ మహామహుడు అంటున్నాడు, నీవు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన నేను వింటాను, నీకు కావలసిన వాటిని నేను మీకు దయచేస్తాను. ఆనాడు ఒక రోగి, కుష్ఠరోగి అంటవాడు, ఆయన వాక్యం చెప్పి వస్తూ ఉంటే అడుగుతా ఉన్నాడు, అయ్యా నేను నీ దగ్గరికి రావాలంటే ప్రజలు నన్ను కొట్టేస్తాడు, కుష్ఠరోగిని కాబట్టి. నాకు చేతుల్లో ఆ యొక్క వేళ్ళన్నీ వెళ్ళిపోయాయి, పురుగులు తినేశాయి, కాళ్ళల్లో అవి తినేశాయి.
కానీ ప్రజలలో నేను ఉండడానికి నాకు ఈ వ్యాధిని నేను ఇష్టమా నీకు? వాడు అడిగాడు కుష్ఠరోగి, నేను నీకు ఇష్టమా? వాడి ప్రార్థన, నేను నీకు ఇష్టమా? ఇష్టమైతే ఈ రోగాన్ని తొలగించు అని ప్రార్థన చేశాడు వాడు. నాకు ఇష్టమే అని కౌగలించుకొని వాడిని బాగు చేశాడు. ఒక కుష్ఠరోగినే కుష్ఠరోగి ప్రార్థన విని వానికి స్వస్థత ఇచ్చిన దేవుడు. ఇంకో చిన్నదంట, నా యజమాని ఈ సైన్యాధిపతి షోమ్రోన్లో ఉండే ఆ ప్రవక్త దగ్గరికి వెళ్తే ఈ రోగం వెళ్ళిపోతుంది. ప్రార్థన, చిన్న ప్రార్థన, దేవుడు విన్నాడు. ప్రేక్షకులు, నేను మతం మార్చుకో ఇది అని ఏమీ చెప్పటం లేదు. ఒక మహామహుడు ఉన్నాడు, ఆయన అంటున్నాడు, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటు. ఆశిస్తున్నావా? నీ జీవితంలో పొందని దానిని పొందాలని ఆశిస్తున్నావా? ఏదో అన్నీ ఓడిపోయావు, ఇక ఏమి విజయం కలుగుతుంది నాకు అనుకుంటున్నామో? విశ్వాసంతో విజయవంతుడైన దేవునికి ప్రార్థన చేయి. అయ్యా, నువ్వు ఉన్నావంట, పరమందుంటావంట, పరము నుంచి చూస్తావంట, పరమందుంటున్న నీవు నా ప్రార్థన ఆయన నీ ప్రార్థన ఆలకించాలి అంటే ఆయన నీ హృదయంలోనికి రావాలి, నువ్వు ఆహ్వానించాలి, ఆయన నీ హృదయంలోనికి వస్తాడు. నువ్వు చేసే చిన్న విన్నపం, ప్రార్థన అంటే విన్నపం. గొప్ప యేసయ్య నా ప్రార్థన ఆలకించు అంటే ఆలకిస్తాడు, సమాధానం ఇస్తాడు, శాంతి ఇస్తాడు, విజయం ఇస్తాడు, దుఃఖ బాధలను ఆయన తొలగిస్తాడు. విశ్వసిస్తున్నావా? విశ్వసిస్తుంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, అపోస్తుడైన పౌలు ఎడతెగక ప్రార్థన చేయుడి. ఇది మా టైటిల్, ఎడతెగక చేయుడి. అన్నీ చేస్తాం కానీ ఒక్కటిలో నిర్లక్ష్యం చూపిస్తాం, ప్రార్థన. ఇది ఎందరైతే ఈ వాక్యానికి స్పందించి, అవును ఎంత ప్రార్థన చేయాలో నేను అంత ప్రార్థన చేయటం లేదు అని మీ దగ్గరికి వచ్చే, అయ్యా నా ప్రార్థన విను, నువ్వు నా ప్రార్థన వినాలంటే నువ్వు నా హృదయంలోనికి రా, నా హృదయంలోనికి నిన్ను పిలుస్తున్నా అంటే ఆయన నీ హృదయంలోనికి వస్తాడట. ఎందరైతే ఆ విధంగా అడుగుతున్నారో వారి యొక్క ప్రార్థన ఆలకించి వారి జీవితాల్లో అద్భుత క్రియలను జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మహాఘనుడైన ప్రభు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన.